Hit T V చూస్తున్న ప్రేక్షకులందరికీ ముందుగా విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం ఏపీ రాజకీయ నాయకుల గ్రహస్థితి, మానసిక స్థితి, అనుకూలత, ప్రతికూలత ఎలా ఉండబోతున్నాయని మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు Astro Psychologist S V Nagnath గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ముఖ్యంగా తెలుసుకోవాలనుకుంటున్నది ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి అంటేనే why not one seventy five నుంచి ఆ స్థాయికి వెళ్ళిన అతను కార్పొరేటర్కి ఎక్కువ, సీఎంకి తక్కువ అనే రేంజ్కు కూడా తను దిగజారిపోయాడు అనే స్థితిగా తను మాట్లాడుతున్నారు. అంటే తను ఏమైనా మానసిక స్థితి దెబ్బతినిందా పదవి పోయేసరికి, లేకపోతే ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందా అనే విధంగా కూడా ఉంది. తను ఏం మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఎందుకింత దిగజారాడు? ఎందుకంటే ఒక సీఎం పోస్టుని అదే తను అధిగమించిన అతను అలాంటిది ఈ స్థాయికి దిగజారిపోవడం ఏంటి అనేది ప్రజల్లో కూడా చాలా సందిగ్ధాలు కూడా నెలకొన్నాయి సార్.
అవును
అంటే ఏంటి అనేది తెలుసుకోవాలనిపిస్తుంది నిజంగా చెప్తున్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి జాతక పరిస్థితి అనేది ఇప్పుడు చాలా అవసరంగా కూడా ప్రజలకు క్యూరియాసిటీగా ఉంది సార్.
అవును.
చాలా
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఆరుద్ర నక్షత్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరుద్ర నక్షత్రము మిథున రాశిలో జన్మించారు.
ఓకే.
ఈ మిథున రాశిలో కూడా ఆయనకి జాతక వ్యక్తిగత జాతకంని చూస్తే ఆయన జన్మ రాశిలో కూడా ఆయనకి కేతువు కేంద్రంలో సప్తమ భావంలో రాహువు రాహువు గురువు రవితో కలిసి ఉండడం, అలాగే సేమ్ టైం ఇతనికి శుక్రుడు బుధుడు యొక్క మైత్రి వృశ్చిక రాశిలో, కుజుడి యొక్క మైత్రి అతనికి పంచమ భావం అయినటువంటి తులారాశిలో, వ్యయభావంలో ఇతనికి శని స్థిర రాశి అయినటువంటి వృషభ రాశిలో కలిసి ఉండడం అనేది ఆయన వ్యక్తిగతమైనటువంటి జాతకంలో ఉన్నటువంటి రాశి యొక్క స్థితిగతులు.
<coughs> సారీ.
సో ఇవి వీటిని పక్కన పెడితే ఈయన రాశిని ఒకవేళ మనం గోచార ఫలరీత్యా మనం ముప్పై ముప్పై తారీఖు మనకు ఉగాది పండుగ, షష్టగ్రహ కూటమి, ఈ దశమ భావంలోకి అతనికి శని ముప్పైవ తారీఖు నుంచి రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. భాగ్యంలోకి అంటే నైన్త్ హౌస్ అంటారన్నమాట. ఈయన ఈయన భాగ్యంలోకి ఇతనికి రాహు యొక్క సంచారం కూడా మే మాసం నుంచి ఉంటుంది.
ఓకే.
ఎట్ the same time మేలోనే ఇతనికి గురువు యొక్క స్థానం కూడా ఈయన గోచార ఫలరీత్యా మిథున రాశిలోకి వస్తుంది.
ఒక్క నిమిషం సార్, ఎందుకంటే మీరు చెప్తున్నారు, నేను రెండు వేల పన్నెండు జూన్ ఒకటిన మీరు ఒక ఆర్టికల్ రి రివీల్ చేశారు కదా, అది నేను చదివాను సార్.
అవును, రాశాను.
ఇదే ఆర్టికల్ అది నేను చదివాను. అయితే తన మానసిక స్థితి గురించి కానీ తన గ్రహస్థితి కానీ అన్నీ కూడా మీరు చక్కగా రాయడం జరిగింది. అప్పట్లో చాలా అది ఎట్లా అంటే ఒక రేంజ్లో అందరినీ రీచ్ అయింది.
రెండు తెలుగు రాష్ట్రాల్లో అని కూడా చెప్పుకోవచ్చు.
అవును.
దాన్నే ఆధారంగా తీసుకొని మీరు రాసిన ఆర్టికల్నే ఒక ఛానల్ వాళ్ళు కూడా చాలా హైలైట్ చేసుకున్నారు దాన్ని.
అవును.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి జాతకరీత్యా మీరు అంత ఊహించి ఎలా రాయగలిగారు సార్? ఒక మీరు ఓకే ఒక ఆస్ట్రో సైకాలజిస్ట్గా ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా తనది ఎలా ఉండబోతుంది అనేది మీకు కరెక్ట్గా తెలిసే ఉంటుంది అందరికంటే బాగా. అందుకు మరి అందరికి ఒక డౌట్ కూడా ఉంది సార్, అందుకే మిమ్మల్ని మధ్యలో ఆపాను, ఏమనుకోవద్దు.
ఓకే
ఎందుకంటే ఈ ఆర్టికల్ నాకు గుర్తొచ్చింది, నేను చదివాను కాబట్టి.
ఓకే
ఆర్టికల్ గుర్తొచ్చి అంత బాగా తన గురించి రాయగలిగారు, చేయగలిగారు. ఈ సంవత్సరం మరి నిజంగా రాజకీయ జీవితం ఇంకా తనకి లేనట్టేనా అంటే ప్రజల మాట, నా మాట కాదు సార్, అందుకు అడుగుతున్నాను.
ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారి జాతకం యొక్క మనోవిశ్లేషణ రెండు వేల పన్నెండు జూన్ మొదటి రోజు, first June two thousand twelve, ఇప్పుడు కూడా మీకు వెబ్సైట్లో ఉంటుంది ఆర్టికల్ అది.
అవును అవును.
నేను రాసిన ఆర్టికల్ అంటే నేను రాసిన ఆర్టికల్ నేను కేవలం విశ్లేషణ మాత్రమే చేస్తాను మేడం, విమర్శించను.
టైటిల్ కూడా బాగుంది సార్.
నాకు ఎవరితో కూడా పక్షపాతం లేదు. ఏ ఒక్క పొలిటికల్ పార్టీకి కూడా నేను అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ నా మానసికంగా ఎటువంటి అభిప్రాయం లేవు.
మీరు ఇచ్చిన ఆ విశ్లేషణ ఎంతో మందికి ఒక మీరు ఎనిమిది లాగా కూడా మారిపోయారు తెలుసు.
అంటే లేదు మేడం, ఇప్పుడు వ్యక్తిగతంగా తీసుకుంటారు జనరల్గా నెటిజన్స్ కానీ రీడర్స్ కానీ న్యూస్ పేపర్ చదివేవాళ్ళు వాళ్ళ వ్యక్తిగత భావంతోనే వాళ్ళు చూస్తారు, అవునా కదా? అది విశ్లేషణ, అది విశ్లేషణ మాత్రమే అని తీసుకునే వాళ్ళు తక్కువ శాతం ఉంటారు.
తక్కువ శాతం.
ఇప్పుడు నేను ఒక ఆస్ట్రో సైకాలజిస్ట్గా ఇప్పుడు మీ జాతకం చూశాను, లేకపోతే ఆ కెమెరామెన్ జాతకం చూస్తాను.
అవును.
నేను ఏ జాతకం చూసినా వాళ్ళల్లో ఉన్నటువంటి బలం ఏంటి, బలహీనత ఏంటి అన్నది నేను అంచనా వేయడం అన్నది నాకు మొదటి నుంచి, నాకు ఇరవై సంవత్సరాల నుంచి నాకు అదే వృత్తి. నేను ఎవరి జాతకం చూసినా, ఇప్పుడు మీ జాతకం చూసినా, కెమెరామ్యాన్ జాతకం చూసినా, ఎవరైనా సెలబ్రిటీ వచ్చినా మన వ్యక్తిత్వం ఏంటి అన్నది జ్యోతిష శాస్త్రంలో నిగూఢంగా ఉంటుంది మేడం. అది మనం కొత్తగా తయారు చేసిన సబ్జెక్ట్ కాదు.
ఎస్.
ఈ నిగూఢంగా ఉన్నటువంటి వ్యక్తిత్వము ఎనభై శాతం మన జీవితంలో జరిగేటువంటి విజయాలకి అపజయాలకి ఎలా కారణము, ముఖ్యంగా వ్యవహారికమైనది. ఈ రాజకీయం అంతా వ్యవహారమే కదా madam.
అవును.
Everyday decisions, everyday contemplation, everyday failures, everyday success, అది ప్రతిరోజు నడుస్తుంది.
అవును.
అయితే జగన్మోహన్ రెడ్డి గారి జాతకంలో ఆయన నక్షత్రాధిపతి కూడా రాహు.
ఓకే.
సో ఈ జాతకం ద్వారా అతనిలో ఇలాంటి లక్షణాలు ఏవైతే ఉంటాయో ఆ లక్షణాలన్నీ కూడా ఏ మానసిక స్థితి ఉన్న వాళ్ళకు ఉంటాయి అన్నది నేను అప్పుడు రాసినటువంటి విశ్లేషణ. అందులో కొంచెం నార్సిసిస్టిక్ ట్రైట్స్ ఉన్నాయని రాశాను. ఈ నార్సిసిస్టిక్ ట్రైట్స్ ఉన్నాయన్నది అదేం తప్పు కాదు, అది చాలా మందికి ఉంటాయి అది.
అంటే ఇప్పుడు ఒక్క మాట అడుగుతాను సార్, ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది నాకు. ఇప్పుడు ఒక మనిషికి తెలుసు మనకు మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి అని.
అవును.
ఎంతసేపు ఉన్నా మనల్ని పొగిడితేనే ఒప్పుకుంటారు, ప్లస్గా తీసుకుంటారు.
అవునవును అవునవునవును.
కదా. నెగిటివ్గా నీకు మైనస్లు ఉన్నాయంటే ఎవ్వరు ఒప్పుకోరు, అది తెలిసి కూడా, మనసాక్షికి తెలిసి కూడా ఎవరు ఒప్పుకోరు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి గురించే మీరు ఆర్టికల్ రాశారు. మీకేం అంటే బెదిరింపు కాల్స్ ఏం రాలేదా సార్?
మేడం అట్లా అనుకుంటే పంద్రా మినిట్ టైందో అని చెప్పి అప్పుడు అసదుద్దీన్ ఓవైసీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. పంద్రా మినిట్ టైందో అది మొత్తం వరల్డ్ ఫేమస్ అయింది డైలాగ్ పంద్రా మినిట్. ఇప్పటికి కూడా పంద్రా మినిట్ అని వెటకారం చేసుకుంటుంటారు మేడం.
అవును అవును
ఆ నెక్స్ట్ డే కూడా నేను అదే న్యూస్ పేపర్ వాళ్ళు అడిగితే వాళ్ళిద్దరి మీద కూడా నేను రాశాను, వాళ్ళు ఎటువంటి ఎటువంటి పర్సనాలిటీ వస్తుందని.
రాశారు.
వాళ్ళు ఆ న్యూస్ పేపర్ వాళ్ళు కూడా సెక్యూరిటీ పెట్టుకున్నారు వాళ్ళకి. ఎందుకు తెలుసు కదా మన సమాజంలో ఫ్యాక్ట్స్ మాట్లాడినా అనాలిసిస్ చేసినా మనోభావాలు మనోభావాలు ముందొస్తాయి.
అందుకే అది
Up front is is your personal emotion, మన మనోభావాలు ముఖ్యం కాబట్టి.
ఏమో అది
సో ఈ ఆర్టికల్ పబ్లిష్ అయినప్పుడు నాకు విమర్శలు ఏం రాలేదు, కానీ అసలు జాతకం ద్వారా ఇలాంటి విశ్లేషణ కూడా జరుగుతుంది అని ఒక సెన్సేషనల్ కాన్వర్జేషన్ జరిగింది మీడియాలో. ఎందుకంటే నాకు తెలుసు, అప్పుడు నన్ను పిలిచారు, మీడియా వాళ్ళు మాట్లాడారు. అయితే ఈయన ఓడిపోయిన తర్వాత నేషనల్ మీడియా ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఇలాంటి లక్షణాలు ఈయనకు ఉన్నాయన్నది వాళ్ళు మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వాళ్ళు టెలికాస్ట్ చేసినప్పుడు మన తెలుగు న్యూస్ పేపర్ మన తెలుగు న్యూస్ పేపర్ కానీ తెలుగు న్యూస్ ఛానల్ కానీ వాళ్ళకి అప్పుడు ఈ ఆర్టికల్ దొరికింది మేడం. ఎప్పుడో two thousand twelve article వాళ్ళకి అప్పుడు దొరికింది.
yes ఎస్
అప్పుడు నన్ను పిలిచి మళ్ళీ అనాలిసిస్ అడిగారు. నేను అప్పుడు కూడా వే కేవలం అనాలిసిస్ మాత్రమే చేసే తప్ప నాకు అతని మీద వ్యక్తిగతమైనటువంటి ఎటువంటి,
ఎందుకంటే మనకు తెలియదు ఏం లేదు సార్, పొగిడితేనేమో పిలిచి సన్మానం చేస్తారు, వాళ్ళ మైనస్లు చెప్తేనేమో బెదిరిస్తూ ఉంటారు. అందుకే మీకు అలా అంటే వ్యతిరేకంగా.
లేదు నాకు అట్లా ప్రతికూలంగా ఏం రాలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా కొంతమంది, అరే సార్ నా నా నేనేం చేయాలి, నేను ఎట్లాంటి అభివృద్ధి చేసుకోవాలి, నా మానసిక స్థితి ఏంటి, నేను నా పర్సనాలిటీ ఏంటి అని అడిగిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
ఓకే
నాకు ఎప్పుడు కూడా ఎటువంటి థ్రెటనింగ్ కాల్ రాలేదు.
okay sir.
అయితే ఇప్పుడు ఆ లక్షణాలు ఉన్న వాళ్ళు కొంత ఎక్స్ట్రీమ్ లక్షణాలు ఉంటారు, నార్మల్ క్వాలిటీస్ వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
అయితే ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఒక వ్యక్తిగత జాతకం చూసి వాళ్ళకి ఆత్మన్యూనత ఉందా, అతి విశ్వాసం ఉందా, అసూయ ఉందా, లేకపోతే యాంగ్జైటీ ఇష్యూస్ ఉన్నాయా, ఈ నార్సిసిస్టిక్ ట్రైట్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా నేను రీసెర్చ్ చేసి లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. అయితే ఈయన జాతకంలో చాలామంది విచిత్రంగా చెప్పేది కూడా ఏంటంటే ఎవరు లేకపోయినా నమస్కారం పెడతాడు, ఇక్కడ ఎవరున్నా లేకపోయినా నవ్వుతారు అనేది.
Yes yes
ఇది దీనిలో వెటకారం ఏం లేదు మేడం. మీ మీడియాలో ఆయనకు ప్రతికూలమైన మీడియా వెటకారం చేసి ఉంటుందేమో కానీ ఇప్పుడు నార్సిసిజం అంటే ఏంటంటే నార్సిసిస్టిక్ ట్రైట్స్, నేను అది డిజార్డర్ కాదు, ఈ విషయంలో క్లారిటీ తీసుకోవాలి. నార్సిసిస్టిక్ ట్రైట్స్ పది మందిలో ఆరుగురికి ఉండొచ్చు, ఐదుగురికి ఉండొచ్చు, కానీ డిజార్డర్ అన్నది మాత్రం అది ఒక క్లినికల్ డయాగ్నోసిస్, అంటే ఒక సైకియాట్రిస్ట్ పర్యవేక్షణలో జరిగ జరిగి ఒక అభిప్రాయానికి రావాల్సింది. ఆ డిజార్డర్ లక్షణాలు లేవు, ఓన్లీ ట్రైట్స్ మాత్రమే, అంటే కొన్ని సూపర్ఫిషియల్ లక్షణాలు మాత్రమే ఉన్నాయి. అవి ఎలా ఉంటాయంటే మీరు ఇందాక చూడండి అన్నారు చూడండి, కార్పొరేటర్కి తక్కువ,
అంతే అండి.
డిప్యూటీ సీఎంకి ఎక్కువ అని అదొక స్టేట్మెంట్ ఇచ్చారు.
కార్పొరేటర్కి ఏమో ఎక్కువ, డిప్యూటీ సీఎం
సిమిలర్ సిమిలర్. సో అందులో ఏముంటుందంటే ఈ ట్రైట్స్ ఉన్న వాళ్ళు ప్రపంచాన్ని తిరస్కరిస్తారు madam. I'm right, the world is wrong. మీరు ఏ ఈ ఈయన ప్లేస్లో ఎవరున్నా కానీ నీది ఈ మీరు ఇది మార్చుకోవాలండి, మీరు ఇది తెలుసుకోవాలండి, మీరు ఇది మెరుగుపరుచుకోవాలంటే వీళ్ళు చూస్తారు అన్నమాట. ఇట్లా చూసి ఓకే అంటే వీళ్ళ వీళ్ళ హావభావాల్లో ఏంటంటే వీడు బచ్చగాడు, వీడు వీడికి ఏంది చెప్పి, వీడికి నేనేం చెప్పేది, నా స్థాయి ఏంటి అంటే. సో ఎప్పుడైనా ఎప్పుడైనా కానీ వీళ్ళు ప్రపంచాన్ని తిరస్కరిస్తారు, ప్రపంచానికి ఆపోజిట్గా నుంచుంటారు వీళ్ళు. ఎప్పుడు అది వీళ్ళని ఎవరైనా విమర్శించినా, వీళ్ళ తప్పుని వీళ్ళు ఒప్పుకోవాల్సి వచ్చినా, వీళ్ళల్లో ఉన్న లక్షణాల్లో బలహీనతలు ఉన్నాయని చెప్పినా, సో వీళ్ళు వాళ్ళకి పూర్తిగా వ్యతిరేకమైనటువంటి స్థితిని పెంచుకుంటారు. సో ఈ లక్షణాలు మాత్రమే కాకుండా వీళ్ళు ఎప్పుడైనా ఎవరి మీదకైనా ఎదురుదాడి తిరుగుతారు మేడం. తప్పు వీళ్ళదున్నా వీళ్ళు ఎదురుదాడికే తిరుగుతారు తప్ప తప్పు మనది ఉన్నది అనే రిఫ్లెక్టివ్ లెర్నింగ్ వీళ్ళకు ఉండదు. అంటే తప్పు నుంచి మనం నేర్చుకున్నాము, ఈసారి తప్పు చేయకూడదు, అది ఏది ఉండదు వీళ్ళకి. రెండోది దూరదృష్టి ఉండదు. మీరు చూడండి, ఇవన్నీ ఆ లక్షణాలు ఉండడం బట్టే కదా చూడండి, ఎక్కడో ఎన్ ఎంతో ఆయనకు వన్ ఫిఫ్టీ సీట్స్ ఉన్నాను అంత ఫస్ట్లో, అన్ని సీట్ల నుంచి ఆయన పదకొండు సీట్ల పదకొండు సీట్లకు వచ్చేసారంటే, ఇంకొకటి వీళ్ళు వీళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజము తోని కేవలము ఒక భౌతికపరమైనటువంటిది సందర్భ సహితమైనటువంటి రిలేషన్స్ మాత్రం మెయింటైన్ చేస్తారు మేడం. వీళ్ళకి ఎవరితో కూడా డీప్ కనెక్షన్స్, ఎమోషనల్ బాండేజ్ ఎవరితో ఉండదు.
ఉండదు.
ఓన్లీ ఒక ఎన్విరాన్మెంటల్ ఫ్యాకల్టీ అంటారు అన్నమాట. అంటే ఆ రోజు ఏంటి, ఆ ప్రాజెక్ట్ ఏంటి, అప్పుడు ఉన్నటువంటి పర్సన్, అంతవరకే. అది అయిపోయిన తర్వాత ఆ వ్యక్తి ఎవరో తెలియనటువంటి ఒక డిస్పాషనేట్ నేచర్ వచ్చేస్తుంది వీళ్ళలో. ఇవన్నీ మీరు లోతుగా సూక్ష్మంగా వెళ్ళి పరిశీలిస్తేనే తెలుస్తుంది. సో మీరు అనొచ్చు ఆయన ఒక్కడి జాతకంలోనే అలా ఉంటుందా అని మీరు అనొచ్చు. ఆ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళని, ఆ టైమ్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళని మీరు ప్రపంచంలో ఎవరినైనా చెక్ చేయండి, వాళ్ళందరూ సీఎంలు అవుతారు లేదా వాళ్ళు రాజకీయాల్లో ఉంటారు అని ఉండదు మేడం. ఈ లక్షణాలు ఉంటాయి.
ఓకే, లక్షణాలు అయితే
ఉంటాయి. మీరు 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 యాంకరా, మీరు యాంకరా, అడ్వకేటా, డాక్టరా, లేకపోతే ఇంకేమన్నా గవర్నమెంట్ సర్వెంటా, రిక్షా పుల్లరా, it doesn't matter.
A position లో ఉన్నా కానీ ఇయ్యే ఉంటాయి.
లక్షణాలు ఉంటాయి. ఇది జ్యోతిషం చెప్పింది. ఇది జ్యోతిషం చెప్పిన గొప్ప విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు యాంకర్ మేడం, మీకు సరిగా కమ్యూనికేషన్ రాదు, ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, లేదా తెలుగు సరిగా మాట్లాడడం రాదు, లేదా మీరు కంటెంట్ డ్రైవ్ చేయలేరు, మీకు మాట్లాడే కంటెంట్లో మీకు నాలెడ్జ్ లేదు, మీరు ఒప్పుకుంటారా ఈ లక్షణాలు ఉంటే?
ఒప్పుకోను.
గెస్ట్ బాగాలేదంటారు, మా టీం మేనేజ్మెంట్ బాగాలేదంటారు, ఛానల్ తొక్కేసింది అంటారు,
మా కెమెరామెన్లు సరిగా తీయలేదు,
సరిగా తీయలేదంటారు, సో ఒక నన్ను తొక్కేస్తున్నారు అంటారు. సో ఇది ఇది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ లక్షణాలు పలానా డేట్లో పలానా టైంలో పుట్టిన వాళ్ళకి, పలానా జన్మలగ్నం నక్షత్రం ఉన్న వాళ్ళకి సూపర్ఫిషియల్గా ఇట్లాంటి లక్షణాలు ఉండవచ్చు అని జ్యోతిషం ఎప్పుడో చెప్పింది. సో నేను చేసినటువంటి పరిశోధన కూడా ఏంటంటే, నేను కూడా ఆయన అబ్జర్వ్ చేశాను, ఆయన స్టేట్మెంట్స్ ఆయన అవన్నీ చూశాను, ఆయన మీడియా ముందు మాట్లాడినవన్నీ కూడా. మీరు చూడండి, కన్సిస్టెంట్గా ఫోకస్డ్గా ఒక పాయింట్ మీద మాట్లాడాడు ఆయన.
అవును.
కన్సిస్టెంట్గా మీరు ఇంకొకటి రెసిప్రోకల్ కమ్యూనికేషన్ ఉండదు. మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ సూటిగా, రిలేటివ్గా, రేషనల్గా ఉండదు.
అవును.
తను ఏం ఫీల్ అయ్యాడు, తను ఏది కరెక్ట్ అనుకున్నాడు అనేటువంటి ఒక ఎస్టాబ్లిష్డ్ మైండ్ సెట్ నుంచి ఆన్సర్ వస్తుంది తప్ప అక్కడ ఉన్నటువంటి రేషనాలిటీ ఏంటి, అక్కడ సందర్భం ఏంటి, దానికి తగ్గట్టుగా. ఇప్పుడు ఆయన చూడండి, ఇప్పుడు మేడం మనం కేవలం విశ్లేషిస్తున్నాం మేడం, ఆయన మీద ఎన్ని జోక్స్ ఉన్నాయంటే అక్కడ ఎవరైనా చనిపోయినా, పెళ్ళికి వెళ్ళినా, దేనికి వెళ్ళినా ఒకటే ఎక్స్ప్రెషన్ వస్తుందని చాలామంది నవ్వుకుంటారు.
కానీ ఈ మధ్య ఎస్,
అది నేను అట్లా విమర్శను నేను తీసుకోలేదు. కానీ ఆయన అక్కడ సందర్భంలోకి వెళ్ళినా కానీ తను అందరి ముందు ఒక ఎక్స్ప్రెషన్కి అలవాటు పడిపోయాడు. ఎందుకంటే ఇది పొలిటీషియన్, పొలిటికల్ లీడర్ అవ్వ లీడర్గా ఉన్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, ఒక ఒక ముఖ్యమంత్రి కుమారుడు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన ఒక ఒక సొలేజ్ కానీ ఒక ఒక ఎక్స్ప్రెషన్, ఒక గాడ్లీ ఎక్స్ప్రెషన్ ఇట్లాంటివి మెయింటైన్ చేయడానికి ట్రై ప్రాక్టీస్ చేసి అలవాటు అయిపోయినట్టున్నాడు.
అలవాటు పడిపోయాడు.
ఎక్కడికి వెళ్ళినా అదే ఎక్స్ప్రెషన్ వస్తుంది.
అదే.
మేడం మీకు ఇంకో విషయం చెప్పాలి. మీరు ఏమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ నాయకుడు అవ్వాలి, రాజ్ భారతదేశంలో రాజకీయాలని శాసించాలి అని అనుకుంటున్నారని మీరు అనుకుంటున్నారా?
లేదు sir.
He wants to become a god. He never wants to become a leader. Got my point? Narcissism ఉన్నవాడు ఎప్పుడు కూడా నాయకుడు అవ్వాలనుకోడు మేడం.
అవును.
ఇది నేను పర్సనల్గా రీసెర్చ్ చేసి చెప్తున్నా. He wants to become a god. ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన ఆశీర్వచనం, ఆయన ముద్దు పెట్టేది, ఇవన్నీ కూడా మీకు యూరోపియన్ కంట్రీస్లో అక్కడ గాడ్ కల్చర్ ఫాలో అయ్యేటువంటి కొంతమంది రిలీజియస్ పీపుల్ ఉంటారు.
ఓకే.
వాళ్ళకి ఆ బాడీ లాంగ్వేజ్, ఆ రియాక్షన్, ఆ రెసిప్రోకల్ గెస్చర్ వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
రాజకీయ నాయకుడు అంటే ఏంది మేడం? ఇవాళ మీరు ఎమ్మెల్యే ఉన్నారు, ముఖ్యమంత్రి అయ్యారు, మళ్ళీ ఓడిపోయారు, రేపొద్దున మళ్ళా గెలుస్తారు, రేపొద్దున వాళ్ళని ఓడిపోతారు. ఇది కామన్. ఇది పబ్లిక్ ఎప్పుడు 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 రివర్స్ అవుతారో తెలీదు, ఎప్పుడో మీకు అనుకూలంగా ఉంటారో ఎవరికి తెలియదు. But he always wants to become a ఒక డివైన్ పర్సన్, ఒక గాడ్లీ పర్సన్ లాగా ఉండాలి అనుకుంటున్నాడు.
ఓకే. ఓకే.
ఆయన లీడర్షిప్లో మొత్తం చూడండి, ఒక పొలిటికల్ లీడర్కి స్ట్రాటజీస్ ఉంటాయి మేడం. రెండోది, శత్రువునైనా పొగుడతారు సందర్భం వస్తే, శత్రువునైనా పొగుడతారు, లేదా తన తన చుట్టుపక్కల వాళ్ళను ఏమైనా కొంచెం అభ్యంతరకరమైనటువంటి విషయాలు మాట్లాడుతున్నా, వ్యక్తిగత విషయాలు మాట్లాడుతున్నా నివారిస్తారు, నియంత్రిస్తారు.
అవును. అవును. అవును.
కానీ మీరు ఆయన చేసింది చూడండి, ఫైవ్ ఇయర్స్ మొత్తం ఏం చేశాడు ఆయన? సో ఈయన రేపు పొద్దున ఎప్పుడైనా కానీ ఈయన పక్కన ఉన్న వాళ్ళు ఎవరన్నా వచ్చి నాకు సలహాలు ఇచ్చినా, అన్న ఇట్లా కాదు అట్లా అని చెప్పినా చెప్పేటువంటి స్థితి వాళ్ళు ఇయ్యరు ఫస్ట్.
ఓకే.
అర్థమైందా మేడం? మీరు సలహా ఇచ్చే స్థాయికి ఫస్ట్ మీరు వెళ్ళరు, మీరు మీరు అక్కడ అంత డిస్టెన్స్లో ఉంటారు. ఎందుకంటే ఆయన ఎవరు పనికొస్తారు, ఎవరు సలహాలు తీసుకోవచ్చు అని ఆయన ఓన్గా జడ్జ్ చేసుకుంటాడు. ఏమనుకుంటాడు, వాళ్ళు ఓడిపోతే, ఓడిపోయిన రోజు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం చెప్పారు? అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎందుకు నన్ను నెగ్లెక్ట్ చేశారంటే అది ఎట్లా ఎట్లా మెసేజ్ వచ్చిందంటే తను మోసపోయానో, లేకపోతే తను మోసం చేశారనో, లేకపోతే తన్ని పట్టించుకోలేదనో వచ్చింది తప్ప, ఈ ఐదు సంవత్సరాలు సుదీర్ఘ ఎటువంటి రాజకీయ చతురత నడిచింది అక్కడ, అక్కడ పథకాల పేరు మీద జరిగిన దాంట్లో ఒక్కటి ఏంటంటే ఆయన బ్రిలియన్స్ నాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు మేడం మీరు ముఖ్యమంత్రి మేడం, మీరు నెలకి ఫ్రీగా ఒక పది పది కిలోల బియ్యం ఇస్తున్నారు అందరికీ.
అవును. నెగ్లెక్ట్ చేసి. అవును. అవును. అవును.
మీరు ఓడిపోయారు. మీరు ఓడిపోయిన తర్వాత ఈ పది కిలోల బియ్యం స్కీమ్ పోతుంది.
నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎవరైతే పది కిలోలకు అలవాటు పడిపోయారు చూసారా, వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళకి ఆ పథకం పోతే రేపు పొద్దున ఆ పథకం కోసం మళ్ళీ ఎవరు కోట్లేస్తారు
మళ్ళా నాకే ఓట్లేస్తారు అంతే.
కదా, సో ఒక స్ట్రాటజీని ఎట్లా తీసుకొచ్చాడంటే రేపు పొద్దున ఆ స్ట్రాటజీని అటైన్ చేసి దాని మీద స్టేబుల్గా ఉండేటువంటి గవర్నమెంట్ వచ్చినా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితి మ్యాచ్ కాదు.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు ఎప్పటికైనా కానీ సందిగ్ధంలో ఉంటారు.
హ్మ్.
దీన్ని ఇప్పుడు రూలింగ్ పార్టీ వాళ్ళు ఎట్లా తీసుకోవచ్చు అంటే they must be on the toes. వాళ్ళకి పబ్లిక్ సర్వీస్ చేయాలి, ఫండ్స్ తేవాలి, స్టేట్ని డెవలప్ చేయాలి అనే ఒక దీక్ష, అంటే వీళ్ళ కార్యదక్షత ఉంటే ఇప్పుడు గవర్నమెంట్ రేపు పొద్దున ఎస్టాబ్లిష్ చేసే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. Okay.
Otherwise what happens, మళ్ళా జనాలు ఈ కేటగిరీ ఆఫ్ పీపుల్ ఉంటారు చూడండి, అందరినీ అనట్లేదు, ఎవరైతే ఈ పథకాలకి డిపెండెన్సీకి అలవాటు పడిపోయారో వాళ్ళు రేపొద్దున మళ్ళీ అతనికి అనుకూలంగా మారని గ్యారంటీ లేదు.
ఆ! అవును.
సో ఈయన వ్యక్తిగత జాతకంలో ఒకవేళ మనం లోతుగా పరీక్షిస్తే పరిశీలిస్తే కనుక ఈ ముఖ్యంగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఈయనకు ప్రతికూలత ఎక్కువ కనిపిస్తుంది తప్ప అనుకూలత చాలా తక్కువ.
హ్మ్. ఈ సంవత్సరం అయితే.
ముఖ్యంగా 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 ఈయన మే ట్వంటీ సెవెంత్ అంటే అంటే ఆల్మోస్ట్ మీరు జూన్ ఫస్ట్ వీక్ అనుకోండి, జూన్ ఫస్ట్ వీక్ నుంచి నవంబర్ వరకు అడ్వెంచరస్ కానీ టీం నుంచి కానీ ఎటువంటి సపోర్ట్ తీసుకొని ప్రణాళిక లేకుండా దూరదృష్టి లేకుండా ఎటువంటి పనులు చేయకపోతే మంచిది.
హ్మ్. ఓకే.
ప్రజల్లో కలవడము, ప్రజల్లో మంచి చెడులు తెలుసుకోవడం, వాళ్ళకి ఏమైనా జరగ చేయాల్సినవి చేయాలి, లేదా రూలింగ్ పార్టీ ఏమైనా సరిగ్గా చేయట్లేదంటే అటువంటి విషయాల్లో ఏమైనా కార్యాచరణ చేస్తే బెటర్ తప్ప శత్రువుల్ని పెంచుకొని లేదా టీంలో ఉన్నటువంటి వాళ్ళు ఇంటలెక్చువల్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు, కొంచెం మాస్ మెంటాలిటీ ఉన్న వాళ్ళని కొంచెం సైలెంట్గా ఉంచితే ఈయనకి అట్లీస్ట్ ఆ డిసెంబర్ నుంచి మళ్ళీ వచ్చేటువంటి ఉగాది పండుగ, కొత్త ఉగాది పండుగ లోపల ఈయనకి కొంచెం సానుకూలత, అంటే ఈయనకి అనుకూలమైన వాతావరణం పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. Okay.
Otherwise what happens you know ఇంకా ఎక్స్ప్లాయిటేషన్లోకి పోయేటువంటి అవకాశం బలంగా ఉంటుంది.
బాగా ఉంటుంది. ఎందుకంటే మరి కేవలము తన ఫ తన ఫెయిల్యూరే అంటారా? తన తనలో ఉన్న లక్షణాలే కారణం అంటారా?
ఇప్పుడు నేను అదే చెప్తాను మేడం, మీరు ఇందాక ఏమన్నారు, నేను సూటిగా చెప్తే ఎవరు తీసుకోరు, ఆ దీనికి ఏ అంత నేను నిమిత్త మాత్రుణ్ణి, అంత నా కర్మ ఫలితం అనుకుంటే మీరు సింపుల్ లాజిక్ మేడం, ఆయన సమ ఆయన అంటే ఆయన టీం మెంబర్స్ కొంతమంది జైలుకి వెళ్ళారు.
అవును. అది. హ్మ్. అవును.
చాలామంది ఏమనుకుంటారు, ఇప్పుడు అర్ధాష్టమ శని కాబట్టి జైలుకి వెళ్ళారు, అష్టమ శని అష్టమ శని బా బాగాలేదు, ఎందుకంటే అష్టమ శని అనగానే జనరల్గా ఇవన్నీ చెప్పుకుంటారు, షష్టమ శని అష్టమ శని అన్నప్పుడు దశమ శని అన్నప్పుడు చెప్తారు.
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఆ! నెక్స్ట్ ఈయన కూడా. అవును. <coughs> అవును. హ్మ్.
కానీ ఐదు సంవత్సరాల అంతర్దశ ఎవరికి ఉంటుంది మేడం? Simple logic.
హ్మ్.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఆరు నెలలు బాగాలేదు లేదా రెండున్నర సంవత్సరాలు శని మహర్దశలో శని అంతర్దశ బాగాలేదు అంటే వేరే విషయం, రాహు మహర్దశలో రాహు అంతర్దశ అంటే వేరే విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు సంవత్సరాలు ఒకటే స్ట్రాటజీ మీద పోయారు కదా, విమర్శ బూతులే.
అయితే ఇక్కడ
మరి ఈ ఈ వీళ్ళందరూ ఇవాళ ఏ ఆత్మ పరిశీలన చేసుకుంటారు? ఇప్పుడు వ్యక్తిగతం గురించి మాట్లాడుతున్నారు చూడండి, వీళ్ళందరూ జైలుకి వెళ్ళిన వాళ్ళందరినీ వాళ్ళ వ్యక్తిత్వ లక్షణాలు, వాళ్ళు ఎందుకు మాట్లాడారు, ఎవరు మాట్లాడారు, ఏమి, ఇవన్నీ దేనికి సంబంధించినవి మేడం?
ఆ! అవును. అవును.
మీ వ్యవహార శైలికి సంబంధించింది, మీ ఇంగిత జ్ఞానానికి, మీ బుద్ధికి, మీ యొక్క సంస్కారానికి సంబంధించినవి.
అవును.
అదే కదా జ్యోతిషం చెప్పింది.
ఓకే. నిజం.
జ్యోతిషం చెప్పింది అది. నువ్వు దాన్ని మెరుగుపరుచుకుంటే నీ భవిష్యత్తు ఒక రకంగా ఉంటుంది, దాన్ని నువ్వు ఇగ్నోర్ చేస్తే నీ ఫ్యూచర్ ఒక రకంగా ఉంటుంది. సో నీకు ఆప్షన్ ఉంది.
ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే మీ నుంచి ఒక విషయం తెలుసుకోవడానికి క్యూరియాసిటీగా ఉన్నారు జనాలు ఎక్కువగా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి విషయంలో. అంటే తన ఈ సంవత్సరం తన రాజకీయ జీవితం పక్కన పెడితే ఎలా ఉంటుంది అనేది పక్కన పెడితే నెక్స్ట్ జైలుకి వెళ్ళబోయేది జగనే అని అంటున్నారు. అది అంటే అలాంటి సూచనలు కనిపిస్తున్నాయా అని మీరు?
లేదు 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 ఈ ఈ విశ్వావసునామ సంవత్సరంలో అంత తీవ్రమైనటువంటి స్థాయికి ఆయన జాతకం అంటే ఇట్లా జైలు జీవితం గడిపే స్థాయికి వెళ్తుందన్నది మాత్రం నా వ్యక్తిగతమైన అభిప్రాయం కాదు కాదు అది కూడా చెప్పా కదా మీకు.
కాదు
దానికి సూచన ఏం చెప్పాను, జూన్ ఫస్ట్ నుంచి నవంబర్ ఎండింగ్ వరకు అనవసరమైన శత్రుత్వాన్ని పెంచుకోకుండా తన పక్కనున్న వాళ్ళు ఎలాంటి గొప్ప వాళ్ళు మీకు తెలుసు, ఆయన ఆయన టీం మెంబర్స్ మీకు తెలుసు, సోషల్ మీడియాలో వాళ్ళంత గొప్ప వ్యక్తులు ఎవరు లేరు.
ఓకే
సో వీళ్ళని పక్కన పెట్టి వీళ్ళని కొంచెం సెడక్టివ్ మోడ్లో పెట్టి ఆయన ఏమన్నా ప్రజల్లో కలిసి ఆయన టీంకి ఏదైనా ఒక ఆపరేషన్ ఇచ్చి చేస్తే అప్పుడు మళ్ళీ ఆయనకి డిసెంబర్ నుంచి మళ్ళీ వచ్చే మార్చ్ ఏప్రిల్ వరకు అనుకూలమైన వాతావరణం, ప్రజాదరణ, ప్రజల్లో ప్రేమ పెరిగి అటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఇది మన కర్మ మన చాయిస్లో ఉంది. అర్థమైంది కదా?
ఓకే, అర్థమైంది సార్.
కర్మ మన చాయిస్లో ఉంది. కర్మ ఫలితము నువ్వు క్రియేట్ చేసుకో.
Okay,
you have to create your own karma. And astrology talks about the same thing. If you can if you can understand your mindset, your personality, and you will also know how to perform karma. When you are aware of your karma, the karma consequences also gives you a welfare future.
Okay, thank you thank you so much sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.